అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
సిద్దిపేటలో దారుణం, అత్త పేరిట ఇన్స్యూరెన్స్ డబ్బులు కాజేసేందుకు అల్లుడు హత్య. సిద్దిపేట తొగుట మండలం పెద్ద మాసాన్పల్లికి చెందిన తాళ్ల వెంకటేష్ ముప్పై రెండు తన అత్త తాటికొండ రామవ్వ యాభై ఏడు ను హత్య చేసి రోడ్ యాక్సిడెంట్గా చిత్రీకరించి ఆమె పేరిట ఉన్న అరవై లక్షల రూపాయలు ఇన్స్యూరెన్స్ డబ్బులు కాజేయాలని ప్లాన్ వేశాడు. పౌల్ట్రీ వ్యాపారంలో ఆర్థిక నష్టాలు, ఇరవై లక్షల రూపాయలు అప్పులతో ఇబ్బంది పడిన వెంకటేష్ ఈ పథకాన్ని రచించాడు. అతని సోదరుడు తాళ్ల కరుణాకర్ ముప్పై సహాయంతో ఈ హత్య జరిగింది. జులై ఏడు రెండు సున్నా రెండు ఐదున సిద్దిపేటలోని కేసీఆర్ నగర్లో ఉండే దివ్యాంగురాలైన రామవ్వను వెంకటేష్ మోపెడ్పై పెద్ద మాసాన్పల్లి వద్ద ఉన్న పొలానికి తీసుకెళ్లాడు. అక్కడ ఆమెను రోడ్డు మీద కూర్చోబెట్టి ఊరులో పని ఉంది అని చెప్పి వెళ్లిపోయాడు. ఆ తర్వాత కరుణాకర్ అద్దెకు తీసుకున్న థార్ వాహనంతో రామవ్వపై ఢీకొట్టాడు. దీంతో ఆమె అక్కడికక్కడే మరణించింది. వెంకటేష్ ఏమీ తెలియనట్లు తొగుట పోలీస్ స్టేషన్లో యాక్సిడెంట్గా ఫిర్యాదు చేశాడు. పోలీసులు లోతుగా విచారించగా ఈ హత్య పథకం తెలిసింది. వెంకటేష్ నాలుగు నెలల క్రితం రామవ్వ పేరిట పోస్టాఫీసులో పదిహేను రూపాయలు లక్షలకు, ఎస్బీఐలో నలభై లక్షల రూపాయలు యాక్సిడెంట్ ఇన్స్యూరెన్స్ పాలసీలు చేయించాడు. అదే సమయంలో గ్రామంలోని ఇరవై తొమ్మిది గుంటల భూమిని ఆమె పేరుపై మార్చి ఐదు లక్షల రూపాయలు రైతు బీమా కవరేజ్ కాజేయాలని ప్లాన్ వేశాడు. కరుణాకర్ను సహాయం కోరి అతని ఒకటి లక్ష ముప్పై వేల రూపాయలు అప్పు మాఫీ చేస్తాను, ఇన్స్యూరెన్స్ డబ్బుల్లో సగం ఇస్తానని ఆఫర్ చేశాడు. హత్య తర్వాత పోలీసులు వాహన సీసీటీవీ ఫుటేజీలు, స్థానికుల స్టేట్మెంట్లు, ఇన్స్యూరెన్స్ పాలసీల వివరాలు ఆధారంగా పథకాన్ని ధృవీకరించారు. సిద్దిపేట సిపి అనురాధ ఈ కేసులో వెంకటేష్, కరుణాకర్లను అరెస్టు చేసి థార్ వాహనం, మోపెడ్ను స్వాధీనం చేసుకున్నారు. రామవ్వ మృతదేహాన్ని పోస్ట్ మార్టం కోసం సిద్దిపేట ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. ఈ ఘటన స్థానికంగా భయాందోళన సృష్టించింది మరియు ఇన్స్యూరెన్స్ మోసాలు, కుటుంబ హత్యలపై చర్చలు జరుగుతున్నాయి. అదనపు వివరాలు: స్థానిక వార్తల ప్రకారం వెంకటేష్ పౌల్ట్రీ ఫామ్లో పది లక్షల రూపాయలు నష్టాలు జరిగాయి. ఇది అతన్ని దుర్మార్గ పథకానికి దారితీసింది. రామవ్వ దివ్యాంగురాలిగా ఉండటం వల్ల ఆమెపై హత్య చేయడం సులభమని వెంకటేష్ భావించాడు.
కరుణాకర్కు ఇచ్చిన ఆఫర్లో ఇన్స్యూరెన్స్ డబ్బులతో పాటు భూమి భాగస్వామ్యం కూడా ఉంది. పోలీసులు మరో ఇద్దరు సహచరులపై కూడా అనుమానం వ్యక్తం చేస్తూ విచారణ చేస్తున్నారు. ఈ ఘటన తొగుట మండలంలో భయాందోళన సృష్టించింది. జాగ్రత్తలు, సలహాలు. ఆర్థిక సమస్యలు, అప్పులు ఉన్నప్పుడు చట్టపరమైన సలహా తీసుకోండి. మోసపూరిత పథకాలు రచించడం మానుకోండి. ఇన్స్యూరెన్స్ పాలసీలు, భూమి బదిలీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల అవగాహనతో చేయండి. అనుమానాస్పద చర్యలు గమనించినప్పుడు ఒక వందకు సంప్రదించండి. కుటుంబ వివాదాలు తీవ్రమైనప్పుడు గ్రామ పెద్దలు లేదా కౌన్సెలింగ్ సెంటర్ల సహాయం తీసుకోండి. మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు నూట నాలుగు లేదా తొమ్మిది ఒకటి ఐదు రెండు తొమ్మిది సున్నా ఏడు ఎనిమిది రెండు తొమ్మిది మానసిక ఆరోగ్య హెల్ప్ లైన్లకు కాల్ చేయండి. సమాజంలో ఇన్స్యూరెన్స్ మోసాలు, కుటుంబ హత్యలపై అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి. అనుమానాస్పద వ్యక్తులు లేదా వాహనాలు గమనించినప్పుడు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వండి.